నిరుపేదలకు అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద నెల్లూరు రూరల్లో ఇరవై ఎనిమిది మందికి ఇరవై నాలుగు లక్షల రూపాయల చెక్కుల పంపిణీ. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పేదలకు అండగా నిలుస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందిస్తోంది. ఆదివారం ఉదయం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇరవై నాలుగు లక్షల విలువైన చెక్కులను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో ప్రభుత్వం అందించిన సహాయం తమకు ఎంతో ఉపయుక్తమైందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఆర్థిక స్తోమత లేని వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి సంజీవనిలా మారింది. ఎవరు దరఖాస్తు చేసినా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి సహాయం అందిస్తున్నారని టీడీపీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. అలాగే పేదలకు అండగా నిలుస్తున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని దాదాపు ఇరవై ఎనిమిది మందికి ఇరవై నాలుగు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద నెల్లూరు ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో దాదాపు రెండు వందల నలభై నాలుగు మందికి రెండు కోట్ల అరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు ఈ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్నాం, గతంలో ఎప్పుడూ కూడా లేదు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మంచి ప్రభుత్వం పరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద వచ్చిన వెను వెంటనే, ఎందుకంటే ఎవరు కూడా ఆరోగ్యం బాగలేనందువల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు. ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కడా కూడా ఒక కుటుంబ పెద్ద కానీ లేకపోతే కుటుంబంలో ఏదన్నా ఒకరికి ఏదన్నా జరిగితే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసుకున్న యువగళం పాదయాత్రలో గౌరవ యువనేత నారా లోకేష్ గారు కానీ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక పెద్ద కొడుకుగా మీ కుటుంబంలో ఆదుకుంటానని ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులు ఎక్కడా ఆగకుండా, లేటు కాకుండా ఇన్ టైంలో ఇస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వం అన్నది మీ అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి, అదేవిధంగా ఈ విధంగా వైద్యం గురించి ఆదుకుంటున్న ఈ మంచి ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఐక్యతతో జరుగుతున్న ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వానికి మీరు మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.